కన్నడ నటి pavitrajayaram నిన్నే పెళ్ళాడతా, స్వర్ణ ప్యాలెస్ అలానే త్రినయని సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్తో తన అద్భుతమైన నటనని కనబరిచారు. అయితే నిన్న నైట్ రాత్రి ఒంటి గంట సమయంలో బెంగళూరు నుండి వస్తుండగా కార్ యాక్సిడెంట్లో మరణించారు pavitrajayaram. Pavitra Jayaram గారి మరణంతో సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. బుల్లితెర నటులు pavitrajayaram గారికి నివాళులు అర్పిస్తున్నారు. pavitra గారికి అతి చిన్న వయసులోనే పెళ్లి అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. తన భర్తతో విడిపోయిన తర్వాత సీరియల్ నటుడైన చంద్రకాంత్ని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ పెళ్లి అయినట్లు చాలా మందికి తెలియదు కూడా. ప్రస్తుతం అయితే pavitra గారికి నలభై రెండు సంవత్సరాలే. అతి చిన్న వయసులో మరణించారు pavitra గారు. భార్య మరణం తర్వాత చంద్రకాంత్ తన భార్య ఫోటోని ముద్దు పెడుతూ ఉన్న ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. తనని ఎంతో మిస్ అవుతున్నారు చంద్రకాంత్ గారు. అయితే pavitra గారిది యాక్సిడెంట్ కాదంట. కార్ని ఢీకొన్న తర్వాత చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు pavitra గారు. భర్త చంద్రకాంత్ కూడా చిన్న చిన్న గాయాలయ్యి స్పృహలేని స్థితిలో ఉండడం చూసి pavitra గారికి సడన్ గా హార్ట్ అటాక్ వచ్చిందంట. హార్ట్ అటాక్ కారణంగానే మరణించారు pavitra గారు. ఈ విషయాన్ని స్వయంగా తన భర్త మీడియాకు వెల్లడించారు. ఏదేమైనప్పటికీ pavitra గారి మరణం మాత్రం సినీ సీరియల్ ఇండస్ట్రీలో మాత్రం తీవ్ర విషాదాన్ని నెలకొల్పింది. ఇప్పటికీ ఈ విషయాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు.